హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర భూమిని తన గుండెలపైన పెట్టుకొని ఎంతో ప్రేమగా మాట్లాడుతూ, చూడమ్మా భూమి, నువ్వు ఆ గగన్ గారిని ప్రేమించడం వల్ల నీకు నాకు ఈ కుటుంబానికి ఎంత తలవంపులు అయిందో నువ్వు కూడా చూసావు కదా. వారం తిరిగేలోపు నేను నీ పెళ్లి చేస్తానమ్మా అని చెప్పేసి శరత్చంద్ర చెప్పడంతో ఇక భూమి అయితే ఏం మాట్లాడకుండా అలా పైకి వెళ్తుంది. భూమి అలా పైకి వెళ్ళగానే ఇక శరత్చంద్ర అయితే మీరా చేతులు పట్టుకొని, అమ్మ మీరా, నేను నిన్ను ఒక మాట అడుగుతాను, కాదనకూడదు అని చెప్పేసి శరత్చంద్ర అనడంతో, చెప్పండి అన్నయ్య అని చెప్పేసి మీరా అంటుంది. అదేనమ్మా, భూమిని మన చెర్రీకిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, నీకేం అభ్యంతరం లేదు కదమ్మా అని చెప్పేసి శరత్చంద్ర మీరాని అడుగుతూ ఉంటాడు. ఇక పక్కనే ఉండి ఈ మాటలన్నీ విన్న నక్షత్ర అయితే ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మీరా కూడా ఎంతగానో సంతోషపడిపోతూ, నాకు అభ్యంతరం ఎందుకుంటుంది అన్నయ్య, ఈ మాట వినగానే నేను ఎంత సంతోషపడిపోతున్నానో చెప్పలేకపోతున్నాను అని చెప్పేసి మీరా అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే ఆ మాటతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. చెర్రీ ఇంకా భూమిలో పెళ్ళి అనగానే ఇక ఆ మాట విని కృష్ణప్రసాద్ అలానే చెర్రీ ఇద్దరు కూడా షాకింగ్లో చూస్తూ ఉంటారు. ఇక అపూర్వ అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు గగను పెళ్ళి ఆగిపోయినందుకు భూమిని మర్చిపోలేక ఇంట్లో కుప్పకూలిపోయి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక భూమి కూడా తన గదిలో కూర్చొని ఒంటరిగా బాధపడుతూ ఉంటుంది. శరత్చంద్ర చెర్రీకి ఇంకా భూమికి పెళ్లి ఫిక్స్ చేశాడు అనే విషయం భూమికి తెలియదు. మరి ఈ విషయం భూమికి తెలియగానే భూమి ఎలా రియాక్ట్ అవుతుంది? ఈ విషయం గగన్కి తెలిస్తే ఏం జరుగుతుంది? చెర్రీ భూమిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.